హలో అండి, welcome to Telugu family stories. చాలా చిన్న విషయమే అని పట్టించుకొని కొన్ని విషయాల వల్ల జీవితాలు ఎంతగా తారుమారవుతాయో, భవిష్యత్తు ఎంతగా నాశనం అవుతుందో అని తెలియచెప్పేది ఈ కథ. పిల్లలున్న ప్రతి తల్లి తండ్రి మీరు వినటంతో పాటు తప్పకుండా మీ పిల్లలకు ఈ కథను షేర్ చేయండి. ఎక్కడైనా నేను చెప్పిన పాయింట్ కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా ఈ కథను లైక్ చేయండి. నేను మీ స్టోరీ ఫ్రెండ్. గడియారం వంక పదే పదే చూస్తూ టెన్షన్ పడుతుంది శారద. రాత్రి 9 దాటిపోయింది, వీడెక్కడున్నాడో, ఎన్నిసార్లు చెప్పాను టైంకి ఇంటికి వచ్చేయమని, నా మాట వినడు కదా అని తనలో తానే అనుకుంది శారద. శారదా శివరాంకు ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టినవాడే ఈ అరవింద్. అత్తగారు ఖచ్చితంగా వారసుడు కావాలని పట్టుపట్టడంతో 1000 దేవుళ్లకు మొక్కుకొని ఇద్దరు ఆడపిల్లల తర్వాత అరవింద్కు జన్మనిచ్చింది శారద. అది మొదలు ఇంట్లో అందరికీ అరవింద్ అంటే పంచప్రాణాలు. ఇక ఇప్పుడేమో శారద ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళైపోయి చక్కగా కాపురాలు చేసుకుంటున్నారు. అరవింద్ ఏమో బీటెక్ చదువుతున్నాడు. అరవింద్కు చేసిన మితిమీరిన గారాబం వల్ల అరవింద్ ఎవరి మాట వినడం లేదు. ఎప్పుడు కాలేజీ కూడా ఎక్కొట్టి స్నేహితులతో సరదాగా తిరుగుతూ ఉంటాడు. మంచి చెప్పాలనుకున్న శారదను నాకు అన్నీ తెలుసులే అమ్మా అని కసురుతుంటాడు అరవింద్. ఇంతలో అరవింద్ నాయనమ్మ శారదను ఇంకోసారి అడిగింది, ఏంటి వీడింకా రాలేదా అని. దానికి శారద, ఆ వచ్చేస్తాడు అత్తయ్య గారు, టైము ఎక్కువ అవ్వలేదులేండి, మీరు కంగారు పడకండి అని సమాధానం చెప్పింది. కానీ శారద కూడా ఎందుకో మనసులో దిగులుగా ఉంది. ఇంతలో ఫోన్ మోగడంతో ఒకసారి ఫోన్ చూసిన శారద ఆ ఫోన్ అరవింద్ చేయడంతో టక్కుమని లిఫ్ట్ చేసి, ఏంట్రా ఇంతసేపు అయ్యింది, ఎక్కడున్నావు అని ఆతృతగా అడిగింది. దానికి అరవింద్ కంగారుగా, అమ్మా అమ్మా నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను, నన్ను పోలీసులు తీసుకొచ్చారు అని చెప్పాడు ఏడుపు గొంతుతో. ఆ మాట వింటూనే కాళ్ల కింద భూమి కంపించినట్టు అయ్యింది శారదకు. ఏంట్రా నువ్వు చెప్పేది, నాకేమీ అర్థం కావట్లేదు అంది గాబరాగా శారద. అమ్మా నాన్నకు చెప్పొద్దు, అందుకే నేను నీకు ఫోన్ చేశాను, తొందరగా రా అమ్మా ఇక్కడకు అన్నాడు అరవింద్. నోట మాట రాక వింటుండిపోయిన శారదతో పక్కనే ఉన్న కానిస్టేబుల్ ఫోన్ తీసుకొని, మీ అబ్బాయి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, కానీ మీరు త్వరగా రండి మేడం అని ఫోన్ కట్ చేసేశాడు. ఒక్క క్షణం తనకు ఏమి అయిందో ఏమి విన్నదో అర్థం కాక శిలలా నుంచుండిపోయిన శారద, ఎవరే ఫోన్ చేసింది అన్న అత్తగారు పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. వెంటనే తేరుకొని అసలు విషయం ఏంటో తెలియకుండా అత్తగారికి చెప్తే ఆమె కంగారు పడిపోతుందని శారద, అత్తయ్య గారు పక్క వీధిలో ఉన్న మా బంధువులు ఉన్నారు కదా, ఆవిడికి సడన్గా ఆరోగ్యం బాగోలేదంట, నన్ను ఒకసారి రమ్మని ఫోన్ చేశారు అంది. ఇప్పుడేం వెళ్తావే, అసలే అరవింద్ కూడా ఇంకా ఇంటికి రాలేదు అంది శారద అత్తగారు. దానికి శారద, అయ్యో అత్తగారు నేను మర్చిపోయాను, ఈరోజు అరవింద్ ఫ్రెండు పుట్టినరోజు, రాత్రికి లేటుగా వస్తానని పొద్దున్నే వాడు నాకు చెప్పాడు, నేనే మీకు చెప్పటం మర్చిపోయాను అంది కంగారుగా. ఓసి నీ దుంపతెగా, ఇంతవరకు నన్ను కంగారు పెట్టేశావు కదే, సరే అయితే ఒకసారి వెళ్ళి చూసిరా వాళ్లను అంది శారద అత్తగారు.
సరే అంటూ ఫోను హ్యాండ్ బ్యాగు తీసుకొని గబగబా బయలుదేరింది శారద. బయటకు వచ్చి ఆటో ఎక్కి కూర్చున్న శారద మనసులో రకరకాల ఆలోచనలతో క్షణక్షణం కృషించుకుపోసాగింది. ఏమైంది, ఎందుకు తీసుకెళ్లారు, అసలు వాడు ఇప్పుడు ఎలా ఉన్నాడో అన్న ఆలోచనలతో ఆ తల్లి మనసు విలవిల్లాడసాగింది. ఇంతలో స్టేషన్ రావడంతో దిగి లోపలికి వెళ్లిన శారదను చూస్తూనే స్టేషన్లో కింద కూర్చున్న అరవింద్ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మా అని శారదను చుట్టుకొని, నేనేమీ చేయలేదమ్మా, నాకు ఏమీ తెలియదు అంటూ ఏడ్చేశాడు. సరే సరే నేను వచ్చాను కదా అంటూ కొడుకుని ఓదార్చి ఇన్స్పెక్టర్ దగ్గరకు వెళ్ళింది శారద. ఇన్స్పెక్టర్ శారదతో సీరియస్గా, చూడండి మేడం, ఇది చైన్ స్నాచింగ్ కేసు, దాంతోపాటు వీళ్ళు చైన్ స్నాచింగ్ చేసిన ఆవిడకు తీవ్ర గాయాలు అయ్యాయి, ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. అయినా ఏం పనులండి, పిల్లల్ని ఎలాగైనా పెంచేది అంటున్న ఇన్స్పెక్టర్ మాటలకు బిత్తరపోయింది శారద. సార్, ఎక్కడో ఏదో తప్పు జరిగిందండి, మా వాడు అలాంటి వాడు కాదు అని ఇన్స్పెక్టర్కు నచ్చజెప్పపోయింది శారద. కానీ ఇన్స్పెక్టర్ శారద మాట వినిపించుకోకుండా ల్యాప్టాప్ శారద వైపుకు తిప్పి, చూడండి, మీ వాడు ఇంకా అతని ఫ్రెండ్ చైన్ కొట్టేస్తుండగా అక్కడ ఉన్న సీసీ కెమెరాలో ఇది రికార్డ్ అయింది అంటూ చూపించాడు. అది చూసిన శారద, అందులో మొహం కనిపించట్లేదు కదండి, వాడు మావాడే అని మీరు ఎలా చెప్పగలరు అని ఇన్స్పెక్టర్ని అడిగింది. దానికి ఇన్స్పెక్టర్, వాళ్ళు చైన్ స్నాచింగ్ చేసేటప్పుడు ముఖానికి మాస్కులు వేసుకున్నారు, కానీ బాధితురాలు బండి డ్రైవ్ చేస్తున్న వాడి ముఖాన ఉన్న మాస్కును లాగి అతన్ని గుర్తుపట్టింది. ఇంకా బండి నెంబరు అన్నీ మ్యాచ్ అయ్యాయి. నవీన్ చైన్ కొట్టేస్తుంటే మీ వాడు వెనక్కి కూర్చున్నాడు అని చెప్పాడు ఇన్స్పెక్టర్. కానీ ఇన్స్పెక్టర్ గారు, ఆ వెనక్కి కూర్చున్న వాడు మా అబ్బాయి కాదండి అంది శారద. వెనక కూర్చున్న వాడి ముఖం సరిగ్గా కనిపించట్లేదు, కానీ ఆరా తీస్తే ఈ నవీన్కున్న ముఖ్యమైన స్నేహితుల్లో మీ వాడు కూడా ఒకడని తెలిసింది, అందుకే పట్టుకొచ్చాం అన్నాడు ఇన్స్పెక్టర్. మీరు చెప్పింది నిజమే ఇన్స్పెక్టర్ గారు, ఈ నవీన్ మా వాడు ఫ్రెండ్సే, కానీ వాడు చేసే తప్పుడు పనులో మా వాడికి ఎటువంటి భాగస్వామ్యం లేదండి అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ శారద. ఇప్పుడు అదేం చెప్పలేమండి, పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాతే మేము ఒక నిర్ధారణకు రాగలం. అంతవరకు మీ వాడు మా కస్టడీలోనే ఉంటాడు, ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు ఇన్స్పెక్టర్. దానికి శారద, దయచేసి వాడిని వదిలిపెట్టండి, మా వాడు అలాంటి వాడు కాదు. ఈ విషయం తెలిస్తే మా అత్తగారు మామగారు గుండె పగిలి చచ్చిపోతారు, పాపం పెద్దవాళ్ళు వీడి మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నారు అంది శారద ఇన్స్పెక్టర్ని వేడుకుంటూ. అవన్నీ ఇటువంటి వాళ్ళతో సావాసం చేయకముందు మీ వాడు ఆలోచించుకోవాలి, ఇప్పుడు ఇట్లా పట్టుబడిన తర్వాత మేమేం చేయగలం అన్నాడు ఇన్స్పెక్టర్. ఇదంతా వింటున్న అరవింద్, సార్ నేనేమీ చేయలేదండి, అసలు ఆ రోజు నేను బయటకే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను, దయచేసి నన్ను నమ్మండి అంటూ ఇన్స్పెక్టర్ కాళ్ళ మీద పడ్డాడు. లేలే, ముందు నువ్వు పైకిలే, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం, నా చేతుల్లో ఏమీ లేదు, కేసు మీడియాకు కూడా వెళ్ళిపోయింది, మిమ్మల్ని అందరినీ మీడియా ముందు ఇప్పుడు హాజరుపరచాలి అంటూ ఇన్స్పెక్టర్ హడావుడిగా బయటికి నడిచాడు. ఆ మాట విన్న శారద గుండె ఆగినంత పనైంది. అమ్మో, ఇంకేమన్నా ఉందా? టీవీల్లో పేపర్లలో ఈ వార్త వచ్చిందంటే చుట్టాలు బంధువులు ప్రశ్నలతో ఇనప ముక్కు కాకుల్లాగా పొడిచి పొడిచి చంపుతారు. అసలు ఈ సమాజం ముందు తాము తల ఎత్తుకొని ఇంకా ఎలా బ్రతకగలం? వాడి భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. దాంతోపాటు కుటుంబం అంతా వీధిన పడుతుంది. వారసుడని వంశోద్ధారకుడని మురిసిపోతున్న వాడి నాయనమ్మ తాతలు ఈ అవమానాన్ని తట్టుకోలేక ప్రాణాలు వదిలేస్తారు. సజావుగా సాగుతున్న వాడి అక్కల కాపురాలు కూడా చిన్న భిన్నం అయిపోతాయి. తమ్ముడు ఇలాంటి వాడని తెలిస్తే నా కూతుళ్లకు అత్తింట్లో చీత్కారాలు అవమానాలు ఎదురవుతాయి. అయ్యో దేవుడా, నేను ఇప్పుడేం చెయ్యను? ఎన్నిసార్లు చెప్పాను వాడికి ఆ నవీన్తో స్నేహం వద్దురా, వాడు మంచివాడు కాదు అని. కానీ వాడు నా మాట అసలు వింటేగా. అమ్మా, వాడు మంచివాడు కాదు, చెడ్డ పనులు చేస్తాడు నాకు తెలుసు. కానీ వాడు ఒక మంచి స్నేహితుడమ్మా. నేనేం వాడితో కలిసి ఎటువంటి చెడ్డ పనులు చేయట్లేదు కదా, ఎందుకు భయపడతావు? నాకన్నీ తెలుసమ్మా అని ఎప్పటికప్పుడు నా నోరు మూయించాడు. మరి ఇప్పుడు ఏం జరిగింది? మసిబొగ్గుల మధ్యన ఉన్న మల్లెపువ్వు కూడా నల్లగా అవుతుంది అని చెప్పినా కూడా వాడు నా మాటను తలకెక్కించుకోలేదు. ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయింది. వాళ్ళ నాన్నకి ఈ విషయం తెలిస్తే వాడిని జన్మలో క్షమించడు. ఇక జన్మలో ఇంటి గడప కూడా తొక్కనివ్వడు. ఇప్పుడు ఇంకా నేనేదో ఒకటి చెయ్యాలి అని ధైర్యం కూడా తీసుకుని శారద కళ్ళు తుడుచుకొని ఇన్స్పెక్టర్ దగ్గరకు వెళ్ళింది. సార్, ఆ బైక్ మీద వెనక ఉంది మా వాడు అవునో కాదో తెలీదు, ఎందుకంటే అతని ముఖం కనిపించట్లేదు. మరి మీడియా ముందుకి ఆ దొంగతనం చేసింది మావాడే అని మీరు ఎట్లా తీసుకెళ్తారు అని అడిగింది శారద. తప్పదమ్మా, మాకు పైనుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది. సిటీలో చైన్ స్నాచింగ్లు ఎక్కువైపోయాయి. ఎలాగైనా నిందితులను పట్టుకోవాలని ప్రెస్సు పబ్లిక్ మమ్మల్ని ఏకి పారేస్తున్నారు అన్నాడు ఇన్స్పెక్టర్. నిజమే సార్, కానీ ఆ దొంగతనం చేసింది మావాడో కాదో అని తెలియకుండా మీరు ఇలా చెయ్యటం మాత్రం కరెక్ట్ కాదు. నేను కూడా చదువుకున్నదాన్నే, నాకు చట్టం తెలుసు అంది శారద. మేడం చూడండి, మీరు ఇలా నన్ను మాటలతో భయపెట్టలేరు. మీకు చట్టం తెలిస్తే వచ్చి విషయాన్ని కోర్టులో తేల్చుకోండి. అయితే ఒక తల్లిగా మీ బాధను నేను అర్థం చేసుకోగలను. అందుకే మీకు ఒక సహాయం చేయగలను. మీడియా ముందుకి మీ వాడిని ముఖానికి మాస్క్ వేసి ప్రజెంట్ చేస్తాను. దీనివల్ల మీ వాడిని ఎవరు గుర్తుపట్టరు. ఇంతవరకు మాత్రమే నేను మీకు చేయగలను.
అని అంటున్న
ఇన్స్పెక్టర్తో మాట్లాడిక ప్రయోజనం లేదని అర్థం చేసుకున్న శారద తన కొడుకు ఆ రోజు నిజంగానే బయటకు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్ని రుజువు చేయడానికి వరుసకు తనకు అన్నయ్యే లాయర్ చంద్రశేఖర్కు ఫోన్ చేసింది. విషయాన్ని విన్న చంద్రశేఖర్ అరవింద్ కోసం స్టేషన్కు బయలుదేరాడు. పాపం శారద తన కొడుకుకు అరవింద్కు ఎన్నోసార్లు చెప్పింది తప్పుడు వాళ్లతో స్నేహాలు చేయవద్దని. కానీ స్నేహమే సర్వస్వం అనుకుని ఈ తరం పిల్లల్లానే అరవింద్ కూడా తల్లి మాటను లెక్క చేయలేదు. దాని పర్యవసానం ఎంత భయంకరంగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, స్నేహం ఎంతో మధురమైనది, వెలకట్టలేనిది. తల్లిదండ్రులను బంధువులను భగవంతుడే ఇస్తాడు, కానీ స్నేహితులను మాత్రం మనమే ఎంచుకోగలం. సరైన వారితో స్నేహం చేసినప్పుడు మాత్రమే ఆ స్నేహం యొక్క నిజమైన మాధుర్యాన్ని అనుభవించగలం.
కనుక అరవింద్ లాగా మీ భవిష్యత్తు నాశనం చేసుకొని కుటుంబాన్ని సమాజంలో తలదించుకునేలా చేయరని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ విని ఏ ఒక్కరూ ఆలోచించినా నాకు సంతోషమే. ధన్యవాదాలు.